ఒకసారి ఒక నక్కకు భయంకరమైన ఆకలి వేసింది. అది ఆహారం కోసం ఇక్కడి నుండి అక్కడికి తిరుగుతూ వెతుకుతూ ఉండగా ఒక తోటను చూసింది. ఆ తోటలో ఒక కొమ్మపై రాల్డంగా వేలాడుతున్న ద్రాక్షపండ్లు కనిపించాయి. అవి రసమయంగా, కాంతివంతంగా మెరిసిపోతుండటంతో నక్కకు నోట్లో నీళ్లు పారిపోయాయి. నక్క తలచుకుంది, ఈ ద్రాక్ష పండ్లు తింటే ఎంత రుచిగా ఉంటాయో! వాటిని ఏదోలా అందుకోవాలి. దానికోసం దూకింది, మళ్లీ మళ్లీ ప్రయత్నించింది. కాని ద్రాక్షపండ్లు చాలా ఎత్తులో ఉండడం వల్ల నక్కకు వాటిని అందుకోవడం కుదరలేదు. ఎంత ప్రయత్నించినా ఫలితం లేదు. చివరికి నక్క అలసిపోయి అసహనంతో ఇలా అనుకుంది, ఈ ద్రాక్ష పండ్లు ఇంకా పాకలేదేమో. అవి పుల్లగా ఉంటాయి. అలాంటి పండ్లు తినడం నాకు అవసరం లేదు అని నమ్మించుకొని అక్కడినుంచి వెళ్ళిపోయింది. కథలోని నీతి: మనకు ఏదైనా సాధ్యం కాకపోతే దాన్ని తక్కువగా చెప్పడం మంచిది కాదు. శ్రమించి ప్రయత్నిస్తే తప్పకుండా ఫలితం లభిస్తుంది.